AM న్యూస్కి స్వాగతం. మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండల కేంద్రానికి విచ్చేసిన షాజహాన్ బాషా మండల కేంద్రానికి చెందిన స్వాతంత్ర సమరయోధులు స్వర్గీయ శ్రీనివాసరావు విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ ఎందరో త్యాగమూర్తుల ఫలితంగా మనకు స్వాతంత్రం లభించిందని, అలాంటి వారిని స్మరించుకొని వారి అడుగుజాడల్లో నడవడమే వారికి మనం ఇచ్చే ఘనమైన నివాళి అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. మన స్వాతంత్ర్యం కోసం శ్రీనివాసరావు 1939లో కలకత్తా జైల్లో 109 రోజులు జైలు జీవితం గడిపి స్వాతంత్ర్యం కోసం కష్టపడ్డారని కొనియాడారు. అదేవిధంగా స్వాతంత్ర సమరంలో పాల్గొన్న 112 ఏళ్ల కురువృద్ధుడు శివశంకరయ్యను ఎమ్మెల్యే శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా శివశంకరయ్య తాను స్వాతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ వారిని ఎదుర్కొన్న సంఘటనలను గురించి మాట్లాడుతున్నంతసేపు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులు, ప్రజలతో పాటు ఎమ్మెల్యే షాజహాన్ బాషా భావోద్వేగాలకు లోనయ్యారు. శివశంకరయ్య కోరుకుంటే మదనపల్లెలో ఇంటి స్థలంతో పాటు ఇల్లు నిర్మించి ఇస్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్వాతంత్ర సమరయోధులు శ్రీనివాసరావు కుమారులు సీతారామయ్య, బాపూజీ స్వామిలు, మాజీ ఎమ్మెల్యే బగ్గిడి గోపాల్, నాయకులు పెద్దిరెడ్డి, స్థానికం రాజేష్, రాజేంద్ర, మహేష్, కృష్ణంరాజు, డాక్టర్ శివ, బోయ రమణ, శంకర్ నాయుడు, పాఠశాల చైర్మన్ కృష్ణప్ప, కోల హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకే ఓకే ఇస్తాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకుడు, పేదల పాలిట పెన్నిధి, పేదల ఆశా జ్యోతి, యువ నాయకుడు, యువ కిషోర్ ఎం షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం.
లేదు ఈ విషయం మొన్న వచ్చి నాకు చెప్పిన తర్వాత ఎంతో సంతోషమైంది. అదే చెప్పిన ఎంతో సంతోషమైంది. మన దేశ ఫ్రీడమ్ ఫైటర్ గారైన శ్రీనివాసరావు గారి కుటుంబ అందరికీ, శ్రీనివాసరావు గారి కుటుంబంలో జన్మించిన మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వాతంత్ర సమర యోధులకు జ్ఞాపకం చేసుకోవడం ఆనవాయితీ. ఆ కార్యక్రమం భాగంగా మనము విగ్రహ ఆవిష్కరణ చేయడం కూడా ఒక చాలా సంతోషకరం. వాస్తవానికి వాళ్ళ ఆ రోజు ఏదైతే వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి మన దేశం కోసం, దేశ స్వరాజ్యం కోసం ఏ విధంగా పనిచేశారో అదే మనకు, మన పిల్లలకు, మన రాబోయే పిల్లలకి అందరికీ స్ఫూర్తిని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు అన్న బగిడి గోపాలన్న గారికి వాస్తవం చెప్పాలంటే ఈ కార్యక్రమానికి పెద్దలు శ్రీనివాస్ గారు రావు గారికి మేము చూడలేదు, కానీ కాకపోతే ఒక్కసారిగా శివశంకరయ్య గారు ఎక్స్ మిలిటరీ మ్యాన్, 112 సంవత్సరాలు దేవుడు ఒక యంగ్ ఎనర్జెటిక్ గా ఆయనకి పెట్టారంటే ఆయనకు చూసి మనం ఎంతో సంతోషపడాలా, వాళ్ళ దగ్గర మనం చాలా నేర్చుకోవాలా. వాళ్ళ జ్ఞాపకాలు ఎలా ఉంటుందంటే మీ కంప్యూటర్ ఫెయిల్ అయిపోతుంది కానీ వాళ్ళ జ్ఞాపకాలు ఫెయిల్ కావు. ఇట్లాంటి పెద్దలు జ్ఞాపకాలు ఫెయిల్ కావు, ఎందుకంటే వీళ్ళ మైండ్ మెమొరీ అంత అబ్సల్యూట్ క్లీన్ గా ఎనర్జెటిక్ గా ఉంటుంది. వీళ్ళే మన దేశానికి మనకు ఆదర్శమని ఇటువంటి మహనీయులకు పెద్దలకు ఢిల్లీకి ఈరోజు పిలిచి ఆయన సత్కారం చేసే అవసరం ఉండింది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. తప్పకుండా రేపు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి పెద్దలు శివశంకరయ్య గారికి కూడా ఒక మంచి సన్మానం చేసి మన స్టేట్ మన ఉన్న సీనియర్ సిటిజన్ లిస్ట్లో ఆయనకి పెట్టి ఆయన ఏమి కోరితే అది ఆయనకి ఇప్పుడు కూడా నేను మదనపల్లి కాన్స్టిట్యూన్సీ చెప్తున్నాను, నేను పుంగనూరు కాన్స్టిట్యూన్సీలో ఉన్నారు. రామసముద్రంలో ఇల్లు కావాలంటే ఇల్లు ఇప్పిస్తాను, మదనపల్లిలో ఆయన స్థలము ఇల్లు రెండు శాంక్షన్ కావాలంటే మదనపల్లిలో ఇస్తాను. పెద్దలు ఎక్కడ కోరితే కూడా అక్కడ ఒక స్థలము ఒక ఇల్లు కూడా శాంక్షన్ చేయిస్తానని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను.
సభ సముజ్వల స్వతంత్రత పుకారి अमात्य वीरपुत्र हो, दृढ़ प्रतिज्ञा सोचिलो, प्रशस्त पुण्य पंथ है, बड़े चलो बड़े चलो। अरात सिंधु सैन्य में सुवादु वाग्विषय चलो, प्रवीर हो जयी बनो, बड़े चलो बड़े। అడుగు ఎన్నికి ముందుకు పోయే కానీ ఎన్నికి తిరుగు తిరిగే పని లేదు మేము. వాడు ఏమన్నా చేయని ముందరికి అడుగు మాత్రం ఎన్నికి ఉండదు. తర్వాత వాళ్ళు ఏమి చేసినప్పటికీ ఎన్నికి పడినోళ్ళు కాదు. ఆజాద్ హిందూ ఫౌజ్లో కూడా కొంతకాలం అంటే ఒక 6 నెలలు పనిచేసినాను. ఆయన 1945లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించింది ఆజాద్ హిందూ ఫౌజ్. ఆ గవర్నర్ జనరల్ ఏమయ్యా మా దేశంలో చదువుకొని మమ్మల్ని ఎదిరించేది మంచిది కాదు అన్నాడు. ఏం మాట్లాడాలి ఆయన కూడా ఎక్కువ. లార్డ్ వారన్ హేస్టింగ్స్ అని ఆయన పేరు. ఈయన ఇప్పుడు ఆయన దేశంలో పోయి చదువుకొచ్చిన దానికి నాకు సర్టిఫికేట్ వచ్చినాయని చేతిలో ఉండే ఐపీఎస్ సర్టిఫికేట్ తీసి ముక్కలు ముక్కలు చేసి మన మగాన్ని పారే ఎవరు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. అప్పుడు ఆయన కిడ్నాప్ అయిన తర్వాత ఆ ఆజాద్ హిందూ ఫౌజ్లో ఉండేవాళ్ళు అందరినీ కూడా నేషనల్ కాంగ్రెస్లో కలిపి ఏ ఐక్యతగా.
శ్రీకృష్ణుడు ఎట్లుంటాడో, సుయోధన సార్వభౌముడు ఎలా ఉంటాడో ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఆ మహనీయుడి యొక్క కాలి గోటికి సమానం కానటువంటి నన్ను ఈ పుంగనూరు నియోజకవర్గానికి శాసనసభ్యుడు చేసినటువంటి రామారావు గారికి మనస వాచ కర్మణ శిరసు వంచి నమస్కరిస్తున్నా. అదేవిధంగా రామసముద్రం మండలంలో ఆ రోజు మండలం కూడా లేదు, అప్పుడు ఫిర్కా. రామసముద్రం మండలం అంటే దాదాపు 40,000 50,000 ఓట్లు. ఇప్పుడు ఫిర్కా. అప్పుడు ఈ ఫిర్కాలో నాకు వచ్చినటువంటి ఓట్లలో 10,500 ఓట్లు రామసముద్రం మండలంలోనే మెజార్టీ వచ్చిందని కూడా తెలియజేస్తూ, ఆయన శ్రీనివాసరావు గారిని బాబారెడ్డి అనుకుంటా, బాబారెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీనివాసరావు గారిని తెలుగుదేశం పార్టీ తరఫున నీకు ప్రచారం చేయడానికి పంపిస్తా ఉన్నామంటే రామసముద్రం మండలం అంతా ఊరేగింపజేసి శ్రీనివాసరావు గారి ఆశీస్సులు తీసుకొని నేను ఈ రామసముద్రం మండలంలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ సాధించడం జరిగిందని కూడా సవినయంగా మనవి చేస్తూ, స్వతంత్రం గురించి చెప్తున్నారు. కానీ ఆ స్వతంత్రం వచ్చినప్పుడు పెద్దలు ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ జనాలు, ఈ భారతదేశ జనాలు ఏం ఫీల్ అయినారో నాకు తెలియదు, కానీ గత 5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి స్వతంత్రము, జగన్ మోసపురెడ్డి దగ్గర నుంచి వచ్చినటువంటి స్వతంత్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆమూలాంతం ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు సుఖ సంతోషాలతో హ్యాపీగా నా పెండ్లాం నా పెండ్లామే అని, నా భూమి నా భూమి అని, నా కూతురు నా కూతురే అని, నా కొడుకు నా కొడుకే అని సుఖ సంతోషాలతో ఉన్నందుకు సవినయంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్న షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో సాయంకాలం 5 గంటల వరకు కూడా YCP leading, YCP leading, YCP leading అని చెప్పినంటే కూడా రామసముద్రం ఓ పక్క, మన నిమ్మలపల్లి ఓ పక్క పోయినా కూడా మదనపల్లి పట్టణ ప్రజలు రాజకీయాన్ని అర్థం చేసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజు కావాలి జగన్, రావాలి జగన్ అన్నారు. ఈ రోజు పోవాలి జగన్, పోవాలి జగన్ అన్నందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు మరొక్కసారి అభివృద్ధి కాముకుణ్ణి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారికి ఆ మ్యాచ్ ఫిక్సింగ్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి బీజేపీకి చెడిపోయిన వ్యవహారాన్ని మ్యాచ్ ఫిక్సింగ్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీకి 0.81% ఓట్లున్నా కూడా మనము సింగిల్ డిజిట్స్ 7 సీట్లు ఇస్తే అలిగిపోతారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ 3 సీట్లు యాడ్ చేసి గ్రేసు మార్కులు వేసి 10 సీట్లు ఇచ్చి 10 సీట్లు 8 సీట్లు గెలిపించుకునే అవకాశం కల్పించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి.